పార్కట్ ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటు కి కొంటాం గోల్డ్ కంపెనీ తెలుగు రాష్ట్రాల్లో విచిత్ర వాతావరణ పరిస్థితి అయితే కొనసాగుతోంది ఉదయం మొదలు సాయంత్రం వరకు ఎండలు దంచుకొడుతున్నాయి సాయంత్రం అవగానే వాతావరణం ఒక్కసారిగా మారిపోయి కారు మబ్బులు అమ్మేస్తున్నాయి ఉరుములు మెరుపులు పిడుగులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది ఈ అకాల వర్షం కారణంగా చేతికి పంటలు వర్షార్పణమవుతున్నాయి దీంతో రైతులు లబోదిబోమంటున్నారు గత వారం పది రోజులుగా అకాల వర్షాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి మరోమారు కూడా వాతావరణ శాఖ తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన చేసింది తెలంగాణలో రాబోయే రెండు రోజుల్లో ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయని ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు ఉమ్మడి కరీంనగర్ వరంగల్ ఖమ్మం సిద్దిపేట నల్గొండ మహబూబ్ నగర్ జిల్లాలకు వర్ష సూచన ఉంది అక్కడక్కడ ఉరుముల మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యంగా లోతైన ప్రాంతాల్లో నివసించే వారు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు మంగళవారం పలుచోట్ల మోస్తరు వర్షం కురుస్తుంది మహబూబ్ నగర్ జిల్లాలో మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత ఎక్కువగా సాయంత్రం అక్కడక్కడ ఉరుములు మెరుపులతో వర్షం కురిసింది రంగారెడ్డి జిల్లాలో మధ్యాహ్నం నుంచి పలు ప్రాంతాల్లో ఈదురు గాలులతో వర్షం పడింది మేడ్చల్ మల్కాజ్గిరి మండలం ఘట్కేసర్ లో ఒక సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది హైదరాబాద్ లోని బండ్లగూడ ఇందిరానగర్ లో ఒకటి పాయింట్ ఏడు సెంటీమీటర్లు గుట్టలో ఒకటి పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది అటు ఆంధ్రప్రదేశ్లోనూ మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది బుధవారం ఉత్తరాంధ్ర జిల్లాలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పల్నాడు చిత్తూరు జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ తెలిపారు రాష్ట్రంలో భిన్నమైన వాతావరణ పరిస్థితుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు మరోవైపు బుధవారం తర్వాత గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు పెరుగుతాయని అంచనా వేస్తున్నారు మంగళవారం ఉత్తరాంధ్ర ప్రకాశం నంద్యాల కర్నూలు అనంతపురం జిల్లా లో ఉధృతంగా పిడుగులు పడ్డాయి పలు ప్రాంతాల్లో భారీ వర్షం నమోదైంది అకాల వర్షాలకు రెండు రాష్ట్రాల రైతులు ఇబ్బంది పడుతున్నారు అయితే చేతికొచ్చిన పంట నష్టపోయేలా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రోడ్లపై ఆరపోసిన పంటను కాపాడుకునేందుకు అష్ట కష్టాలు పడుతున్నారు మంగళవారం సాయంత్రం నల్గొండ జిల్లా హాలియా మున్సిపాలిటీ పరిధిలోని ఇబ్రహీంపేట శివారులో నల్గొండ స్పెషల్ టీం పోలీసులు రైతులకు సాయం అందించారు విధులకు వెళ్లి వస్తున్న సమయంలో అకాల వర్షంతో ధాన్యం తడుస్తూ ఉండడం చూసి చలించిపోయారు వాహనం దిగి వాహనం దిగి పట్టాలు కప్పి రైతులకు సహాయం చేశారు